ఈ ఏడాది T20 world cup ఫైనల్ను అపజయమే లేకుండా టైటిల్ పోరుకు దూసుకెళ్లిన భారత్, సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన పోరు చివరి వరకు ఉత్కంఠగా సాగింది. ఆఖరి ఓవర్లలో మిల్లర్ ఇచ్చిన క్యాచ్ను బౌండరీ లైన్ దగ్గర అద్భుతంగా అందుకున్న Surya Kumar Yadav వరల్డ్ కప్ విజయంలో కీలక పాత్ర పోషించాడు. అయితే ఈ క్యాచ్పై సఫారీ అభిమానులు ఇప్పటికీ విమర్శలు చేస్తూనే ఉన్నారు. రూల్స్ ప్రకారం 1కి 10 సార్లు థర్డ్ అంపైర్ చెక్ చేసి అవుట్గా ప్రకటించినప్పటికీ బౌండరీ రోపు జరిపారంటూ సఫారీ ఫ్యాన్స్ ఆరోపిస్తున్నారు. తాజాగా సౌత్ ఆఫ్రికా స్పిన్నర్ షంషీ కూడా ఈ క్యాచ్ పై స్పందించాడు. గల్లీ క్రికెట్లో బౌండరీ లైన్లో అందుకున్న క్యాచ్ను కొందరు యువకులు పరీక్షించిన వీడియోను పోస్ట్ చేశాడు. ఇదే తరహాలో వరల్డ్ కప్ ఫైనల్లో పరీక్షిస్తే ఫలితం మరోలా ఉండేదని, మిల్లర్ నాటౌట్ అని షంషీ రాసుకొచ్చాడు. దీనికి టీమిండియా అభిమానులు స్ట్రాంగ్ గానే రియాక్ట్ అయ్యారు. కప్పు గెలవలేదంటూ చిన్నపిల్లాళ్ల ఏడవద్దంటూ షంషీ కౌంటర్ ఇచ్చారు. అంపైర్లతో పాటు చాలా మంది మాజీ ఆటగాళ్లు సైతం దీన్ని అవుట్గానే చెప్పారని గుర్తు చేశారు. భారత్ ఫ్యాన్స్ రియాక్షన్స్తో మరో పోస్ట్ పెట్టిన షంషీ తాను జోక్గా వీడియోను అప్లోడ్ చేశానంటూ యూటర్న్ తీసుకున్నాడు.